ఈరోజు లైవ్ చూసినట్లయితే రీతు, డెమోన్ పవన్ ఇద్దరు గేమ్ ఆడటం మానేసి ఒకరిపై ఒకరు అభిమానం పెంచుకోవడం ద్వారా వారి ఆటను పాడు చేసుకున్నారు. దీనిపై రీతు గార్డెన్ ఏరియాలో డెమోన్ పవన్ను నిలదీసింది. నిన్నటి టాస్కులో అందరూ సపోర్ట్ చేసుకున్నారు. నా వంతు వచ్చేసరికి నువ్వు చూస్తూ ఉండిపోయావు, సపోర్ట్ చేయలేదు. పైగా నన్ను కిందకు లాగడానికి ప్రయత్నించావంటూ రీతు సీరియస్ అయింది. దానికి డెమోన్ పవన్ మాట్లాడుతూ నేను లాగకపోతే నన్ను కూడా తోసేసేవారు కాబట్టి సైలెంట్గా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ఈసారి మన ఇద్దరి ఆటను ప్రేక్షకులకు చూపించాలి. నువ్వు నాకు అండగా ఉంటే ఏ టాస్క్ అయినా గెలిచేద్దామని డెమోన్ పవన్ చెప్పగా, నేను నీ మాటే వింటున్నాను, నీకు అర్థం కావట్లేదు అని రీతు వివరించింది. రీతు, డెమోన్ పవన్ ఇద్దరూ డేంజర్ జోన్లో ఉన్నారు. ఒకరితో ఒకరు కలిసి ఆడినా ప్రేక్షకులు ఇష్టపడటం లేదు. ఈ స్నేహం వల్ల ఒకరి గేమ్ మరొకరికి నష్టం తెచ్చిందనే చెప్పాలి. మరి రీతు వల్ల డెమోన్ పవన్ గేమ్ దెబ్బతిందా? డెమోన్ పవన్ వల్ల రీతు గేమ్ పాడైందా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు.